ఈ కని పోతే ఇంకో కని అయినా చేయించుకోవచ్చు.
ఆ!
ఒక్క నిమిషం ఆగు మామ, వీడు ఎవడో పిచ్చోడు కనిని గుద్దిండ్రా. ఒక్క నిమిషం కను. ఏమైందిరా పిచ్చోను వారా తమ్ముడు, గట్టెట్లా కొట్టుకున్నావు? ఎవరు నువ్వు అసలు?
అన్న నీకు తెలియదా అన్న, ఒక అమ్మాయి మోసం చేసింది నన్ను, తట్టుకోలేకపోతున్నా.
ఏమైంది? గీ ఇది మొత్తం అమ్మాయి మోసం చేస్తే గట్లా చేసుకుంటావా? దా ఏమైందా? దా రా. అసలు ఎవరు నువ్వు? ఏం కథ వీడికి? అసలు ఎవరు నువ్వు? ఏం కథ? ఆడ కూర్చుందాను అసలు ఏమైంది?
అన్న నీకు తెలియదు అన్న, వదిలిపెట్టేసే నన్ను.
కూర్చో, ఆడ కూర్చో, కూర్చో, కొంచెం వాటర్ తాగు. ఏమైంది తమ్ముడు ఇట్లాంటి పిచ్చి పనులు ఏం చేస్తున్నావు?
ఒక అమ్మాయి మోసం చేసింది అన్న నన్ను.
అమ్మాయి కోసం ఇట్లాంటి పిచ్చి పనులు ఎందుకు తమ్ముడు? ఏమన్నా అవసరమా నీకు?
ఆ, ఆ, ఆ.
లేదమ్మ, ఒక అమ్మాయి పోతే ఇంకొక అమ్మాయి వస్తుంది నీ జీవితంలోకి. ఈ కని పోతే ఇంకో కని అయినా చేయించుకోవచ్చు, ఈ కని పోతే ఇంకో కని అయినా చేయించుకోవచ్చు. కానీ ఆ చేయికి డ్యామేజ్ అయ్యి ఏమైనా అయితే తిరిగి వస్తుంది ఆ చేయి? నీకు లైఫ్లో అమ్మాయి కోసం నువ్వు ఇట్లా ఆలోచించి ఇట్లాంటి పిచ్చి పనులు చేసుకోకుండా మంచి నీ లైఫ్ సెటిల్ అయ్యేటట్టు చూసుకో. తల్లిదండ్రుల గురించి కూడా కొంచెం ఆలోచించాలి. చెయ్యకు ఇట్లాంటి.
తట్టుకోలేకపోతున్నా అన్న. ఈ నొప్పి కన్నా అది మనసుకు గుచ్చిన బాధ ఎక్కువ ఉన్నది.
కానీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ కాదు కదా తమ్మి.
ఎక్కడ మారుతున్నా, ఇప్పటికైనా నేను మారుతున్నా. నా తల్లిదండ్రుల గురించి నా గురించి అయినా మారుతాను నేను.
గుడ్ తమ్ముడు, ఇప్పటి నుంచి కూడా మంచిగా ఉండు, ఓకేనా?